హాయ్ అందరికీ, welcome to home made recipes by Rajitha. ఈరోజు నేను ఈ వీడియోలో chiken pakoda ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ chiken pakoda అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా ఈ చికెన్ పకోడాను తింటారు కదండి. కాకపోతే చాలామంది బయట నుంచి తెప్పించుకుంటారండి. అలా బయట నుంచి కాకుండా కాస్త ఓపిక్గా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా హెల్దీ అయిన chiken pakoda మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా హెల్దీగా, క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే chiken pakoda ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా చూసి ఒకసారి చేసేయండి. దీనికోసం నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక బౌల్లో ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు, అలాగే వన్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు ఇవన్నీ కల్ కలిసేలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనకు ఇందులో రుచికి సరిపడా కారము అండ్ సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసాను and one and half spoon salt వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే త్రీ స్పూన్స్ శనగపిండి, అలాగే టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో శనగపిండి క్వాంటిటీ అనేది ఎక్కువ ఉన్నట్లయితే మనకు chiken pakoda అనేది చాలా క్రిస్పీగా వస్తుంది అండ్ అలాగే టేస్టీగా ఉంటుంది. సో ఒకవేళ అవసరం ఉంటే ఇలా వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ చికెన్ పకోడాని ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఈలోపు మనం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఇలా మనం నానబెట్టుకున్న ఈ chiken pakoda చికెన్ పీసెస్ని నెమ్మదిగా ఈ ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ చికెన్ ఈ చికెన్ మొత్తం ఆయిల్లో వేసిన తర్వాత మనం ఒక టూ మినిట్స్ వరకు వాటిని కదపకూడదు. ఒక టూ మినిట్స్ తర్వాత మనం స్పూన్తో వాటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ని మొత్తం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల మనకి చికెన్ అనేది పైన త్వరగా గోల్డెన్ కలర్ వస్తుంది, కానీ మనకి లోపల పీస్ అనేది ఉడకదండి. సో మనం కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా చికెన్ అంతటిని ఫ్రై చేసుకొని ఒక టిష్యూ వేసిన పేపర్లోకి ఈ చికెన్ అంతా వేసేసుకోవాలి. ఇలా ఈ చికెన్ పకోడాని టిష్యూ వేసిన పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగిలిన చికెన్ మిగిలిన చికెన్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా ఇలా చేసుకున్న పకోడా చాలా క్రిస్పీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఈ చికెన్ పకోడాని మనం ఇంట్లోనే చాలా హెల్తీగా అండ్ చాలా క్రిస్పీగా టేస్టీగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, చూస్తూనే నోరు ఊరుతుంది కదండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం home made recipes by Rajitha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.